అండి, నా పేరు రామాంజనేయులు, చిలుకూరు గ్రామం.
సార్. సార్.
నేను గవర్నమెంట్ టీచర్ని. దీంతో పాటు నేను వ్యవసాయం కూడా చేస్తుంటాను.
సార్.
అయితే మీరు కేవా కంపెనీకి సంబంధించినటువంటి హ్యూమిక్ booster manual ఇంతవరకు నేను దమ్ములో కలిపేశాను.
Booster mandate
సార్
వేసినాక గ్రోతింగ్ కానీ ఇప్పటి కరెక్ట్గా నెల పదిహేను రోజులు సార్.
ఎన్ని రోజులు అవుతుంది సార్ వేసి?
ఇంతవరకు మళ్ళీ వేయలేదు. నాటేసిన ఇరవై రోజులకి యూరియా వేసాను.
ఓకే.
ఇక తర్వాత ఇంతవరకు వేయలేదు. ఇప్పటికే చాలా పెరిగింది.
వచ్చింది కేవాయి హ్యూమిక్ Booster మేనేజ్. నాటేసే రోజు చల్లుకోవడం ఇబ్బంది అయ్యి తెల్లారు సార్, ఉదయం పూట చల్లారు. బాగా ఎదుగుదల బాగుంది సార్. ఈరే కూడా ఒక్కసారి వేసారు, ఒక్క కోట వేసారు ఈరే కూడా.
ఒక్కసారి ఒక్క
చూడండి సార్, ఈ లెవెల్ ఉంది ఎత్తు. గంట కూడా బాగుంది సార్ చూడండి. పై మళ్ళీ కూడా ఇదే ఉంది. గంట కూడా గట్టిగా ఉంది సార్, బిగు బాగుంది, పడిపోవట్లేదు, కర్ర గట్టిగా ఉంది.
కర్ర కర్ర వచ్చి చాలా గట్టి.
ఇట్లా మనం పొటాష్ వేస్తే ఇట్లా గట్టిగా వస్తే అట్లా గట్టి బిగు వచ్చింది సార్.
అవును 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 అవును
గంట కూడా ఒకటి బాగుంది సార్.
చూడండి, చాలా
గంట చూడండి ఎట్లుందో,
చూడండి రాదా.
గట్టిగా ఉంటుంది సార్, దుమ్ము బాగా గట్టిగా. ఏరు వేరే వ్యవస్థ చూడండి సార్ ఎట్లుందో, ఎంత వేరుందో చూడండి సార్ మీరే ఒకసారి.
ఏరు వ్యవస్థ మాత్రం చాలా గట్టిగా ఉంది.
చెప్పింది కూడా అదే కదా సార్, పటిష్టంగా ఉంటుంది.
వేరు వ్యవస్థ ఎందుకంటే నేను
వేరే వ్యవస్థ బాగుంటే గంట బాగుంది. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇలా ఇంకోటి సార్ ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై దాకా వచ్చాయి సార్ పిల్లలు.
నలభై నలభై మూడు
Thank you thank.
దంటు కూడా బాగుంది సార్ చూడండి. దంటు ఒక్కో దంటు గట్టిగా ఉంది సార్ బాగా.
గట్టి జ.
ఇండస్ట్రీస్. వివరాలకు మరియు ఆర్డర్స్ కై సంప్రదించండి.